ఈ వీడియోలో ఒక వ్యవస్థాపకుని యొక్క జీవితాన్ని నేను మీకు వివరిస్తాను. వ్యవస్థాపకుని యొక్క జీవితం చాలా కష్టంతో కూడుకున్నది. అది సమస్యలతో, పోరాటములతో ముందుకు సాగుతున్న జీవితం. అటువంటి పరిస్థితుల్లో స్నేహితులు దూరంగా ఉండి చూస్తారే గాని వారు సహాయం చేయాలని ఉన్నా చేయలేని స్థితి. కానీ ఇది నీ జీవిత యుద్ధం. నువ్వు పోరాడుతూనే ముందుకు వెళ్ళాలి. ఈ సమయంలో నిన్ను వెనక్కి లాగే సంగతులు నీకు చాలా ఎదురవుతాయి. అవి చెడు స్నేహాలై ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులై ఉండొచ్చు, ప్రతికూల పరిస్థితులై ఉండొచ్చు, నీ కుటుంబమై ఉండొచ్చు, లేదా నీ బంధువులై ఉండొచ్చు. నీ చుట్టూ ఉన్నవారే నిన్ను కిందకి లాగుతూ ఉండొచ్చు. అయినా సరే నువ్వు ముందుకు వెళ్ళాలి. ఇక్కడ మరింత బాధాకరమైన విషయం ఏంటంటే, నువ్వు ప్రేమించే వ్యక్తులు కూడా నీ పరిస్థితిని చూస్తూ ఉంటారే కానీ ఏ సహాయము చేయటానికి ముందుకు రారు. చివరికి నువ్వు గ్రహించవలసింది ఏంటంటే, ఇది నీ జీవిత సమస్య, నీ భవిష్యత్తు. ఈ పోరాట సమయంలో నువ్వు ప్రేమించేవారు నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఒక్కొక్కరిగా వెళ్లిపోతారు. అందరూ దూరమైనప్పుడు కొంతమంది మాత్రమే నీ చుట్టూ ఉంటారు. వారే నీ నమ్మకస్తులైన స్నేహితులు. నువ్వు సమస్యలతో, నష్టములతో నలిగిన స్థితిలో ఉన్నప్పుడు వారు నీకు తోడుగా ఉంటారు. కానీ కొంత సమయానికి వాళ్ళు కూడా నిన్ను విడిచి వెళ్లే పరిస్థితి ఎదురవుతుంది. అటువంటి సమయంలో నువ్వొక్కడివే నీ సొంతంగా పోరాడాలి. ఎందుకంటే ఇది నీ జీవిత ప్రయాణం. ఎవరూ చివరి వరకు నీకు తోడుగా రారు. దీని ద్వారా నేను చెప్పే సందేశం ఏంటంటే, మీ కష్టకాలంలో ఆగిపోకుండా ముందుకు వెళ్ళండి. ఏదో ఒక రూపంలో మీకు సహాయం వస్తుంది. వేచి ఉండండి, ముందుకు సాగండి, మీ నిరీక్షణను విడిచిపెట్టకండి. మీరనుకున్న సమయం కన్నా మీరు ఊహించని విధంగా మీకు సహాయం వస్తుంది. అప్పుడు ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఈ లోకంలో మీరు తిరస్కరింపబడతారు, విడువబడతారు, మీ బాధల్లో ఒంటరివారిగా ఉంటారు. అయినా సరే మీరు ధైర్యంగా నిలబడి పోరాడుతూ ముందుకు వెళితే మంచి భవిష్యత్తు మీకోసం వేచి ఉంది.